హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు స్పైసీ చికెన్ వేపుడు చేస్తున్నాను. ముందుగా ముప్పావు కిలో చికెన్ని ఈ విధంగా శుభ్రంగా కడుక్కుని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుంటున్నా. కడాయిలో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీంట్లో చీల్చుకున్న ఐదారు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఒకసారి ఫ్రై చేసుకుందాం. తరువాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ వేపుడైతే సాంబార్లోకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసుకుందాం. ఈ చికెన్ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో పది నుండి పదిహేను నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది. చికెన్లో వాటర్ ఇంకిపోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. నేను నాన్ స్టిక్లో చేస్తున్నాను కాబట్టి హై ఫ్లేమ్లో చేస్తున్నాను. మీరు వేరే కడాయిల్లో చేస్తే మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయాక దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా రెండు మూడు సెకండ్స్ బాగా ఉడికించుకున్నాక దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక అరకప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కూడా చికెన్లో మొత్తం కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల చికెన్ సాఫ్ట్గా ఉంటుంది. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోకే పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను.
కారం అనేది మన స్పైసీనెస్ బట్టి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఇంకో రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ వేసుకుని కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ చికెన్లో half tablespoon garam masala, half tablespoon chicken masala వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. చివరిగా ఈ చికెన్లో కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పావు కప్పు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇవి వేసుకుని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి చికెన్ పీస్ని చెక్ చేసుకుందాం. చూసారా, చికెన్ పీస్ అయితే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇంక ఇప్పుడైతే ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చికెన్ వేపుడైతే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి స్పైసీ చికెన్ వేపుడు. యమ్మీగా స్పైసీ చికెన్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.